హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదైతే సండే వ్లాగ్ అండి. మండే పెట్టవలసింది, ఇక లేట్ అయ్యి ఈరోజు పెడుతున్నాను అన్నమాట. వీడియో ఎడిటింగ్ పూర్తి చేసి వాయిస్ ఇద్దామనేటప్పటికే మూడైపోయింది అనమాట. ఇంకా వాయిస్ ఇచ్చి నేను అప్లోడ్ చేసేటప్పటికి నాలుగు అయిపోద్ది. ఇంకా అంత టైం అయ్యాక వీడియో ఏం వెళ్తుంది అని వీడియోని అప్లోడ్ చేయలేదండి. అయితే సండే నేను మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కూడా చాలా రకాల పనులు అయితే చేశానండి. ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అయితే నేను టైలరింగ్ చేసినప్పుడు హడావిడి లేకుండా ఉండడానికి వంటకు కావాల్సినవన్నీ కూడా ఒకరోజు సిద్ధం చేసుకుంటాను. ఆ విధానాన్ని మీకు చూపిస్తాను. ఇదైతే క్లీనింగ్ లిక్విడ్ అండి. నేను ఫస్ట్ టైం కొన్నాను అనమాట మీషోలో. వన్ థర్టీ రూపీస్ పడింది. ఇంకా ఉదయాన్నే కొద్దిగా స్ప్రే చేసేసి తుడుస్తుంటే ఈ గ్లాసు చాలా నీట్గా మెరుస్తుందన్నమాట. అస్సలు ఎక్కడా కూడా జిడ్డు అనేది లేకుండా. మనమైతే ఈరోజు మనీ సేవింగ్స్ కోసమే మాట్లాడుకుందామండి. నేనైతే మొన్న డబ్బీ కొనుక్కున్నాను. కొంత డబ్బునైతే వేసి మీకు చూపించాను కదా నేను ఎలా పొదుపు చేస్తున్నాను అనేసి. ఒకటి, డబ్బు సంపాదించాలంటే ముందు డబ్బు విలువ తెలియాలండి. రెండు, భవిష్యత్తు అవసరాల పట్ల ఒక అవగాహన ఉండాలి. మనం భవిష్యత్తులో ఎలాంటి అవసరాలు ఉన్నాయి, ఇప్పుడు మా పిల్లలు స్కూల్లో చదువుతున్నారు, కాలేజీలోకి వెళ్ళాక కొంచెం మనీ అయితే ఎక్కువ ఖర్చు అవుతుంది కదా, ఒకవేళ హాస్టల్లో వేయాలంటే ఇంకా ఖర్చు అవుతుంది కదా, అలాగా ఇలా అవసరాలు కూడా మనకి తెలిసి ఉండాలండి. ఒక అవగాహన ముందే ఉండాలి. చెప్పాలంటే కొంతమంది చాటుగా మనీని జాగ్రత్త చేస్తారండి. అలాంటి స్కిల్స్ కూడా మనలో ఉండాలి.
ఇదిగోండి.
ఇదిగోండి, క్లీనింగ్ అయిపోయాక ఇంకా కిటికీలో పెట్టుకుంటారనమాట. ఎదర ఉదయాన్నే తీస్తానమాట. ఎంత సంపాదించినా కొంత పొదుపు చేసి ఆ కొంత మనీని పూర్వం నుంచే మన పెద్దలు ఒకటి భూమి మీద లేదా బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేసేవారు. అదే మనకి అలవాటైంది.
ఇదివరకు రోజుల్లో మన భారతీయులు కొంగు బంగారం అంటే కొంగుని కాస్త బంగారాన్ని చుట్టుకుని వెళ్ళి తాకట్టు పెట్టేవారు. ఏదైనా ఆపద వస్తే అంత ఎమోషనల్ బంగారం అంటే మనకి. అందంతో పాటు ఆ ఆపదలో ఆదుకునేది బంగారమే కదండి. మనుషులు పెరుగుతున్నారు, భూమి తక్కువైపోతుంది. పట్టిందల్లా బంగారం అవ్వాలంటే భూములు కొనాలి.
నాకు తెలిసి చాలామంది ఈ సేవింగ్స్ మనీని ఈ విధంగా భూములు బంగారాన్ని కొంటారు. ఇలా కాకుండా బాగా తెలివితేటలుంటే షేర్ మార్కెట్లో పెడతారు. మీరైతే బంగారం మీద భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారా? మీకు దేని మీద ఇంట్రెస్టో కామెంట్ చేయండి, తెలుసుకుందాం. నాకైతే భూములు కొనడం అంటే మహా ఇష్టం.
అండి.
ఇదిగోండి, ఒక పొయ్యి మీద ఇడ్లీ పెట్టి ఒక పొయ్యి మీద పాలు పెడుతున్నాను. అయితే పాలు పెట్టే ఈ స్టవ్ అయితే నేను రెగ్యులేటర్తో వెలిగించాలండి. కనుమ రెండు పెద్ద స్టవ్లు కూడా మామూలుగా వెలిగిపోతాయి ఆటోమేటిక్గా. ఈ టీ పెట్టుకునే పొయ్యి మాత్రం పోయిందండి, రెగ్యులేటర్ అవసరం లేకుండా వెలగదన్నమాట. ఇంకా పాలు పెట్టేశానండి దాని మీద. అయితే ఓ పక్కనైతే నేను వేడి నీళ్ళు పెట్టాను కదా గిన్నె గిన్నెతోటి, అవైతే బాటిల్ క్లీన్ చేస్తున్నానండి. ఇంక ఈరోజు సండే కదా, బాటిల్స్ ఇంటి దగ్గరే ఉంటాయి. ఇంకా అయినా కానీ ఈరోజు ఒక బాటిల్ అయితే వెళ్ళిపోద్దండి. ఎందుకంటే మా పెద్ద అబ్బాయికి ఈరోజు స్కూల్ ఉందన్నమాట. వీళ్ళకి సండే అయినా టెన్త్ కాబట్టి స్కూల్ పెడుతున్నారు కదా, నాలుగు బాటిల్ మొత్తానికి.
వాటర్ బాటిల్స్, లంచ్ బ్యాగ్స్
మనకి సండే అంటే ఇంకా కదలవు కదా, వాటికి రెస్ట్ పాపం. ఆ రోజు క్లీనింగ్ చేస్తాను. ఇంకా
ఇంకా ఉదయాన్నే క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేస్తే చక్కగా ఆరిపోతాయండి తెల్లారేటప్పటికి. మళ్ళా మండే ఉదయం మొదలు పెడతాం. ఇక సండే వచ్చే వరకు వారం అంతా రెస్ట్ లేకుండా తిరుగుతూనే ఉంటాయి పాపం, ఇంటికి స్కూల్కి ఏమంటారు.
అయితే
అయితే టమాటాలు చాలా తక్కువ ధరకు వస్తున్నాయి కదండి. మా దగ్గర అయితే పదిహేను రూపాయలకి దొరుకుతున్నాయి అనమాట కేజీ టమాటాలు. నేనైతే ఒక మూడు కేజీల వరకు కొన్నాను అనమాట.
ఇలా తక్కువ ధరకి దొరికినప్పుడు నేనైతే టమాటాలు గుజ్జుని రెడీ చేసి పెట్టుకుంటాను. చాలామందికి ఈ అలవాటు ఉండే ఉంటుంది. ముఖ్యంగా పిల్లల క్యారేజీలకు గాను అండి. నేను టమాటా రైస్ ఉదయాన్నే ఏమీ లేనప్పుడు చేసేసి ఇంకా పిల్లల బాక్స్ పెట్టేస్తాను. అప్పుడు చాలా హెల్ప్ అవుతుందండి ఈ టమాటా గుజ్జు. ఇలా టమాటాలు తక్కువగా దొరికినప్పుడు ఇలా ఎక్కువ మోతాదులో చేసుకుంటాను అనమాట నేనైతే.
కర్రీలో కూడా ఓ గరిటెడు యాడ్ చేసినప్పుడు భలే గ్రేవీగా వచ్చినట్టు ఉంటుందండి. టమాటా లేకుండా మనం ఏ కర్రీ వండలేమనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇదిగోండి బాటిల్ శుభ్రంగా కడిగేసి ఇందులో వేడి నీళ్ళు అయితే వేసానండి. ఇక ఈ సర్ఫ్ లిక్విడ్ స్మెల్ వచ్చేస్తుంది కదా, ఇంకా స్మెల్ అన్నీ పోవడానికి ఇంకా మూతలు పెట్టేసి మూడు కూడా ఒకసారి గుంజేసి మళ్ళీ కడిగేస్తే ఇంకా సరిపోద్దండి, నీట్గా వచ్చేస్తాయి.
ఇక ఇడ్లీలు ఉడికేలోపు చిన్న చిన్న పనులని ఇలా ఎండలో కూర్చొని చేస్తానండి బయట అయితే.
సర్వరోగ నివారణ అంటారు కదా, ఎండ తగలాలండి శరీరానికి. ఈ మధ్యలో అస్సలు ఈ యూట్యూబ్ వల్ల ఎండే తగలడం లేదు. ఇదిగోండి కొబ్బరికాయలు కురుడి అయిపోయినాయి అనమాట. ఇవి ఒలిచేసి ఒక డబ్బాలు వేసేద్దామనేసి ఇంకా అలాగే పడుంటున్నాయి పక్కనని ఈరోజు తీసాను బయటకైతే. ఈరోజు మిషన్ పని లేదండి, మొత్తం ఇంట్లో పనులే అన్నీ కూడా.
మన
బాడీలో మనకే తెలియకుండా కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉంటాయండి. ఇవన్నీ నివారించేది ఎండ మాత్రమే. ఉదయం ఎండలో ఒక గంట కూర్చుంటే చాలా మంచిదండి. ఇది మాత్రం నేను కంపల్సరీ నమ్ముతాను. ఎండలో లేని రోజైతే నాకు డల్గా ఉన్నట్టు ఉంటుంది. ఇది ఎండలో కూర్చున్న రోజు ఉత్సాహంగా ఉన్నట్టు ఉంటుంది, ఎన్ని పనులన్నీ చేసుకోగలుగుతాను అన్నట్టు ఉంటుంది. ఎండకి మనకి అంత బంధం ఉంటుందండి. అందుకే ఎండలో ఒక గంట అన్నా కూర్చోవాలి. అయితే గంట కూర్చోవడానికి మనకు అస్సలు కుదరదు, ఏదో ఒక పని చేసుకుంటా అయినా కూర్చోవాలన్నమాట. నేనైతే ఇలా ఫాలో అవుతాను. ఈ మధ్య ఇలా యూట్యూబ్ ఎడిటింగ్లకి గంటలు గంటలు పట్టేస్తుంది కదా, ఆ గంట ఏదో ఇంకా ఈ అరుగు మీద కూర్చొని చేసేస్తున్నానండి. ఎండ తగులుతుంది, ఎడిటింగు అవుతుందన్నమాట. మరి ఏం చేస్తామండి ఇలాగా.
ఇదిగోండి కొబ్బరి అయితే ఇలా కురిడీల కింద వచ్చేసింది కాబట్టి ఈజీగా వచ్చేసింది. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. వీటిని అయితే ముక్కలు కోసేసి ఈ డబ్బాలో పెట్టేస్తానండి. ఇంకా నిలవ ఉంటాయి అన్నమాట ఎన్నాళ్ళైనా. ఇప్పుడు ఉదయాన్నే ఓ తర్జన భర్జన పడిపోకుండా రెండు ముక్కలు నేను చట్నీలోకి వేస్తానండి. అదే ఏ చికెన్ కర్రీ వండమనుకోండి ఓ రెండు ముక్కలు వేస్తాను అలాగన్నమాట. చట్నీలకే నేను ఓ నాలుగు ముక్కలు వేస్తాను, కానీ కర్రీలకైతే రెండేసి ముక్కలు వేస్తాను అనమాట. ఇదిగోండి ఈ సైజులో ముక్కలు కోసేసుకుని డబ్బాలో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా మనకి నేల పైనే చెక్కు చెదరకుండా ఉంటాయండి.
ఏ వానకు ఆ గొడుగు అంటారు కదా, అలాగే ఏ సీజన్కి దొరికే ఆ రకమైన కూరగాయలు పండ్లు కానీ ఇలా కాస్త టైం కేటాయించి ఇంట్లో మనం ఇలా అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, మనకు తెలియకుండానే మనీ చాలా సేవ్ అవుతుంది. అలాగే మనకి టైం కూడా కలిసి వస్తుంది. ఆ టైంని ఈ టైలరింగ్ మీద పెట్టుకోవచ్చు, ఇంకాస్త మనీని సంపాదించుకోవచ్చు ఇలాగన్నమాట. ఇప్పుడు ఇక్కడ డబ్బు కంటే మనకి ఈ టైమే కదా వాల్యూ. ఇదిగోండి నేనైతే నాలుగు ముక్కలు అంటే నాలుగు ముక్కలు చట్నీలోకి తీసాను.
రెండేసి ముక్కలేమో కర్రీలకు వేస్తాను, మసాలాలో అని చెప్పాను కదా, మంచి గ్రేవీ వస్తుంది, కమ్మగా ఉంటుంది. ఇదిగోండి ఇడ్లీ అయితే ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇక చట్నీ అయితే రెడీ చేస్తానండి. ఈరోజైతే మీకు వంటలు ఏం చూపించను కానీ ఈ టమాటా గ్రేవీని రెడీ చేసుకోవడము, అలాగే నిమ్మకాయలు వేసవకాలం వచ్చింది కదా రసం తీసుకుని స్టోర్ చేసుకోవడము, కొబ్బరి ముక్కలు ఇప్పుడు చట్నీలకి అలాగే మసాలాలకి రెడీ చేసుకోవడము, ఇలాంటి చిన్న చిన్న విధానాలు మీతో షేర్ చేస్తాను.
అయితే ఉదయాన్నే నేను మా పెద్ద అబ్బాయి టిఫిన్ చేసేస్తాం ఫస్ట్ ఫస్ట్. మా పెద్దోడేమో సండే అయినా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి, మా చిన్నోడికి ఈ రోజైతే సెలవు కదా, ఇంటికాడే ఉంటాడు కానీ ఆడు ఎప్పుడైనా చేస్తాడు. స్కూల్ అన్నప్పుడు కూడా ఇద్దరికి గంటన్నర తేడా ఉంటుంది వాడికి వీడికి. వీళ్ళు లేటుగా వెళ్ళొచ్చు కానీ మా పెద్దోడు మాత్రం తొందరగా వెళ్ళిపోవాలి ఉదయాన్నే.
కొబ్బరి వేసిన చట్నీ మాత్రం చాలా కమ్మగా ఉంటుందండి. వీడియో మాత్రం చాలా స్పీడ్గా పెట్టేశానండి. ఇదిగోండి మాకైతే ఇక్కడ శనివారం అన్నమాట సంత. సంత చేసిన కూరగాయలన్నీ ఇప్పుడు సర్దుతున్నాను. సాయంత్రం తెచ్చారనమాట. అయితే నేను ఆదివారం ఉదయాన్నే ఇంకా టిఫిన్లు అయిపోయాక సర్దుతున్నాను. ఇక్కడైతే టమాటాలు పదిహేను రూపాయలేనండి మార్కెట్లోను. మాకు ఇంటి దగ్గర అయితే ఇంటి దగ్గర అమ్ముతున్నారు కానీ కేజీ అంటున్నారు కానీ కేజీ వేయడం లేదు, కానీ ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. ఐదు రూపాయలు తేడా, మళ్ళీ తూకం కూడా తేడా వస్తుందన్నమాట. అయితే సంతలోను కూరగాయలన్నీ కూడా ఇలా నీట్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదా. చిక్కుడుకాయలు అన్నిట్లో కలిసిపోయినాయి అనుకోండి, కర్రీ చేసినప్పుడు వెతకాలంటే చాలా తలనొప్పి వస్తుంది. అందుకని నేను చిక్కుడుకాయలన్నీ కూడా ఒక గే సంచిలో పెట్టేసుకుంటాను అనమాట ఈ విధంగా. ఇక వండాలన్నప్పుడు ఆ సంచి తీయొచ్చు. ఇంకా పెద్ద పెద్ద కూరగాయలన్నీ ఇలా వేసేస్తున్నాను. ఇందులో మళ్ళీ పచ్చిమిర్చి కూడా సపరేట్ చేసి పెడతాను అనమాట. ఇంకా వాటికి ముచ్చుకులు కూడా తీసేస్తాను అనమాట. కూరగాయలన్నీ ఇలా నీట్గా సర్దేశాను. ఇందులో కొత్తిమీర మాత్రం బయట తీసి పెట్టాను అనమాట. కొత్తిమీరను కూడా నీట్గా చేసేస్తానండి ఈరోజే. నాకు ఇంకా చూసుకోక్కర్లేదు, ఒక వారం వరకు ఒక రెండు రొబ్బలు తీసుకుని అలా వేసుకుంటే సరిపోద్ది కొత్తిమీర అన్నట్టు హాయిగా వంటలు చేసుకోవచ్చు ఈ విధంగా అరేంజ్ చేసేసుకుంటే. ఇదిగోండి పచ్చిమిరకాయలకి తొడుములు తీసేస్తున్నాను. ఇలా తీసేసి ఈ కాగితంలోనే చుట్టేసి పెట్టేసుకుంటే ఇక మనకి ఇవి ఇవన్నీ అయిపోవాలి కానీ ఇవి కుళ్ళిపోవడం పండిపోవడం అనేది ఉండదు. ఈ విధంగా కాగితంలో చుట్టేసుకుని పెట్టేసుకుంటాను. ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇప్పుడైతే నేను ఇక్కడ టమాటాలని తీసుకున్నానండి. ఇంకా టమాటాలను గుజ్జు రెడీ చేసేద్దాం అనేసి.
ఇక్కడ కవర్లో నిమ్మకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా రసం తీసేసి ఒక బాటిల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. అప్పుడైతే నేను మిషన్ కుట్టినప్పుడు కాస్త నీరసంగా ఉందన్నప్పుడు కాస్త నిమ్మ వాటర్ కలుపుకుని తాగితే కాస్త శక్తి వచ్చినట్టు ఉంటుందండి నిమ్మ రసం వల్ల. ఇక్కడ కూరగాయలు అయితే మీకు వీడియో కోసం చూపించడం కోసం ఇక్కడ వేశాను కానీ నేనైతే వరండాల్లో బయట వేసేసి సర్దుతాను అన్నమాట. ఇక్కడ అంతా డస్ట్ అయిపోయిందని మళ్ళీ తడిగుడ్డెట్టి తుడుతున్నాను ఒకసారి నీట్గాను.
ఒక్కరోజు ఇలా క్లీనింగ్ పనులు, ఈ కొత్తిమీర రెడీ చేసుకోవడం ఇలాంటివి చేసేసుకున్నాం అనుకోండి, వారమంతా కూడా మనము వంటలు చేసామా అసలు ఈరోజు అన్నంతగా వంటలు రెడీ అయిపోతాయి. వంటకు కావాల్సిన నేను ఇలా సిద్ధం చేసుకుంటే. ఇదిగోండి మటన్ అయితే ఈరోజు సండే అని తెచ్చారండి. అలాగే నేను పీతలు కూడా తీసుకున్నాను ఈరోజు. అయితే చికెన్ తినకూడదు అంటున్నారు కదా.
అయితే ఈ మటన్ కర్రీ కానీ పీతల కర్రీ కానీ వండుతున్నప్పుడు షూట్ చేయలేదండి, స్కిప్ చేశాను అనమాట.
ఎందుకంటే వీడియో మహా లెంది అయిపోద్దండి. ఈ మనకి వారానికి తగ్గట్టు కొత్తిమీరని, కూరగాయలని ఎలా సేవ్ చేసుకోవాలి, స్టోర్ చేసుకుంటే బాగుంటుంది అనేది మీకు తెలి నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు తెలియజేస్తాను. ఇగోండి పీతలైతే, ఈ పీతలైతే ఈ ఆదివారమే తెచ్చాడండి ఇతను. ఈ ఈ పీతలు అంటే మాకు చాలా ఇష్టం. ఇక్కడ అసలు పీతలు దొరకవు అన్నమాట. ఇలాంటి పీతలు అంటే పీతలు దొరుకుతాయి, గుడ్డు పీతలని ఇవి తెస్తారండి, అవి అసలు నచ్చవు నాకు. ఇవైతే మండపీతలు అన్నమాట, మా సైడ్ ఎక్కువ దొరుకుతాయి. వీటికి పీత ఎలా ఉన్నా డెక్క పెద్దగా ఉంటుందండి, దానివల్ల టేస్ట్ వస్తుంది. ఈ పీతలేమో ఇప్పుడు తెచ్చాడు ఈయన, మటన్ తెచ్చేసాక. ఇంక ఇష్టం కాబట్టి తెచ్చుకున్నా, మటన్ తెచ్చుకున్నా కానీ ఉంటాయిలే, పీతల కూర అంటే ఇష్టం కదా పిల్లలకి, నాకు కూడా ఇష్టం, అందుకోసం తీసేసుకున్నాను. ఇంకా పీతల కర్రీ ఒకటి, మటన్ కర్రీ ఒకటి వండేసి కాస్త బిర్యానీ చేశానండి. ఈ సండేకి అయితే స్పెషల్ అదే మాది. ఇదిగోండి కొత్తిమీర అయితే నీట్గా కడిగేస్తున్నాను ఈ చిల్లులు గిన్నెలో వేసేసి. ఇదిగోండి డస్ట్ గట్ట ఇసుక అన్నీ ఉంటాయి కదా.
కొత్తిమీర కట్ట ఎప్పుడు తెచ్చినా కానీ కట్ట విప్పకుండానే ముచ్చుకులు కట్ చేసేస్తాను అనమాట కుతుకులోకి అలాగా. అప్పుడు ఇంకా ఆ మట్టి ఇసుక ఇంకా వీటి మీదకి రాదన్నమాట. అప్పుడు మనకి క్లీనింగ్ ప్రాసెస్ కూడా తక్కువ అవునట్టు ఉంటుంది. ఇదిగోండి నీట్గా క్లీన్ చేస్తాను. ఈ వాటర్ కూడా పెద్ద అవసరం లేదు, ముందుగానే ముచ్చుకులు కట్ చేసేసుకుంటే.
ఇదిగోండి క్లాత్ అయితే బయట ఇలా పరిచేసి దాని మీద అయితే కొత్తిమీరని ఇలా వేసేస్తున్నాను. ఈ కొత్తిమీర కట్ట పది రూపాయలేనండి, చాలా ఎక్కువ వచ్చింది కదా. ఇప్పుడు టమాటాలు కొత్తిమీర చాలా తక్కువ ధరగా ఉన్నాయండి. కొత్తిమీర చూడండి ఇలా ఆరబెట్టేశాను, ఇవి ఒక్క గంటలోనే చక్కగా ఆరిపోద్దండి.
నాన్ వెజ్లు క్లీన్ చేసేటప్పటికి గంట అయిందండి. వచ్చి చూసేటప్పటికి చక్కగా ఆరిపోయిందండి. ఇంకా ఇదిగోండి కాటన్ బాక్ కాటన్ డబ్బా ఉంటే ఐస్ క్రీమ్దే మరి అదేందో కట్ చేసి ఇంకా అందులోనే ఇదిగోండి ఈ కాగితం పేపర్ పెట్టి దాని మీద అయితే కొత్తిమీర పెట్టేస్తాను. పైన కూడా ఈ నాప్కిన్ పేపర్ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి నెల పైనే ఉంటుందండి కొత్తిమీర. మళ్ళీ ఇలాగే పెట్టుకోవాలండి. చాలామంది ఇలా ఆరబెట్టుకుని తరిగేస్తారండి, చిన్న చిన్నగా తరిగేసి ఫ్రిడ్జ్లో పెడతారు. అలా పెట్టడం వల్ల స్మెల్ కోల్పోతుంది అన్నమాట, ఫ్లేవర్ కోల్పోతుంది. అసలు కొత్తిమీర వేసుకునేదే ఫ్లేవర్ కోసం అన్నమాట. ఫ్లేవర్ కోసం బాగుంటుంది చక్కగా అనేసి. అయితే ఫ్లేవర్ పోకుండా ఉండాలంటే ఇంతేనండి, కాళ్ళతో సహా మీరు ఇలా స్టోర్ చేసుకోవాలి, కడిగేసుకుని ఆరబెట్టుకుని. ఇలా అయితే మీకు నెల పైనే ఉంటుంది. ఇలా పెట్టి కింద ఒక కాగితం వేసాం, పైన ఒక కాగితం వేసాం. కొంచెం లైట్గా మీకు ఫ్రిడ్జ్లో వాటర్ ఏదో పట్టిందంటే ఆ పేపర్లో లాగేసుకుంటాయి అన్నమాట. ఇదిగోండి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా వంటగదిలోకి వచ్చి టమాటాలు అయితే క్లీన్ చేస్తున్నానండి. ఈ టమాటాలతోటి గుజ్జు చేసుకుందాము. ఇది కర్రీల్లోకి, అలాగే పిల్లలకి ఉదయాన్నే ఏమీ లేవబ్బా క్యారేజీ పెట్టాలనుకుంటే కాస్త టమాటా రైస్ కింద చేయడానికి, బిర్యానీలో ఒక గరిటె వేసుకున్నా, ఏ కూర వండినా మనకి టమాటా గ్రేవీ అవసరం కదా, ఒక గరిటె వేసుకుంటే కూర రెడీ అయిపోద్ది. అలాంటి అన్నిటికీ మనకి సేవ్ అవుతుంది. అందుకోసమే తక్కువగా దొరికినప్పుడు టమాటాలను ఇలా తీసుకుని చేసుకుంటే చాలా మంచిది.
అలాగే ఇక్కడ ఈ నిమ్మకాయలు తీసుకున్నానండి. నిమ్మకాయలు కూడా శుభ్రంగా వాష్ చేసేస్తున్నాను. ఈ నిమ్మకాయ రసం ముఖ్యంగా నాకే అవసరం అన్నట్టు. మిషన్ కుడతాను కదా, నాకు అప్పుడప్పుడు కళ్ళు తిరిగినట్టుంటాయి. ఒక్క గ్లాసు నిమ్మ వాటర్ తాగేటప్పటికి ఎక్కడలేని శక్తి వచ్చేస్తుందండి. ఎక్కడైనా నేను నిమ్మకాయలు కొంటాను ఫస్ట్ ఫస్ట్ నా కోసమే అన్నట్టు. మజ్జిగ నిమ్మరసం ఎక్కువ తాగుతూ ఉంటాను. నేను నా టైలరింగ్ ఛానల్లో ఆల్రెడీ ఈ ఈ టైలరింగ్ చేసేవాళ్ళు చక్కగా ఏం ఫుడ్ తీసుకుంటే మంచిది వేసవకాలం అని ఒక వీడియో కూడా చేసి పెట్టానండి ఆల్రెడీ. నా టైలరింగ్ ఛానల్లో నేమ్ అయితే ఉమా ఫ్యాషన్ అండి. కావాలంటే ఒకసారి విజిట్ చేయండి. వీడియోలన్నీ బాగుంటాయి, మీకు యూజ్ అవుతాయి. ఇదిగోండి నీళ్ళు వాడేలాగా ఇలా గిన్నెలో పెట్టేశాను. ఇదిగోండి కొద్దిగా బిర్యానీ వండాను, అలాగే మటన్ కర్రీ వండేసానండి. ఇక ఇవైతే నేను షూట్ చేయలేదండి.
ఈ కర్రీలు అయితే
ఎప్పుడు షూట్ చేసేయే. కాకపోతే మనం కర్రీలకు కావలసిన గ్రేవీలకి కొబ్బరి ముక్కలు కానీ, కొత్తిమీరని కానీ, ఈ టమాటాల గుజ్జుని కానీ, చక్కగా నిమ్మరసానికి నిమ్మరసం స్టోర్ చేసుకోవడం కానీ ఇలాంటివి చూస్తే ఈరోజు బాగుంటుంది వ్లాగ్లో అనేసి ఇలా చేశాను అనమాట. ఇదిగోండి పీతల కర్రీ కూడా రెడీ అయింది. మట్టి కుండ కొన్న మట్టి దాకా కొన్నాను కదండి, అందులో వండాను పీతల కూర. అయితే పీతల కూర మాత్రం షార్ట్ వీడియోకి షూట్ చేశానండి, షార్ట్ వీడియోలో అప్లోడ్ చేద్దామనేసి. ఇదిగోండి టమాటాలు అయితే చక్కగా ఆరిపోయినాయండి. ఇదిగోండి ముచ్చుకలు అయితే ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. ఇది ఈ ముచ్చుకు అస్సలు ఉండకూడదండి, ఉంటే మనకి గ్రేవీ పాడైపోద్ది అన్నమాట. అస్సలు ఉండకూడదు. ఎక్కువ నిలవ ఉండాలంటే మనం ఇలాంటి ముచ్చుకలు తీసేయాలన్నమాట. ఇక్కడ టమాటాని నాలుగు ముక్కలు కోసాను కదా, పెద్దదైనప్పటికీ మీరు రెండు ముక్కలు కోసుకుంటే సరిపోద్ది. దీని మీద ఉన్న ఉడికిన తర్వాత స్కిన్ తీసుకోవాలనుకుంటే, నేనేమి దీని మీద స్కిన్ అయితే తీసి పక్కన పెట్టనండి, ఇలాగే ఉంచేస్తాను. అందుకే చిన్న ముక్కలు కోసేసుకుంటున్నాను. ఒకవేళ టమాటా మీద స్కిన్ తీసేసుకుని బాగా నున్నగా ఉండాలి మాకు గ్రేవీ అనుకున్న వాళ్ళు టమాటాని రెండు ముక్కలే చేసుకోండి, మీకు స్కిన్ తీసుకోవడానికి ఉంటుంది ఉడికిపోయాక. ఇదిగోండి ముక్కలు కోసేసి కుక్కర్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగా. ఇదైతే సాంబార్లోకి కానీ కూరల్లోకి కానీ చక్కగా పిల్లలకి టమాటా రైస్ కానీ పెట్టడానికి గుజ్జు చాలా బాగుంటుంది. మూడు అంటే మూడు విజిల్స్ రానివ్వాలండి ఇంకా మూత పెట్టి. ఇంకా ఉత్తిగా టమాటా ముక్కలేనండి, అందులో వాటర్ కానీ ఉప్పు కానీ ఏమి యాడ్ చేయలేదు. నిమ్మకాయలు మనకి ఈ టమాటాలోనే ఎక్కువ వాటర్ వస్తుంది. మీకు చూపిస్తాను ఉడికిన తర్వాత ఎంత వాటర్ కనెక్షన్ అయిందో.
నిమ్మకాయలు అయితే
శుభ్రంగా వాష్ చేస్తాను కదండి, ఒకసారి అయితే తుడిసేసుకుని ఇంకా రసం తీస్తున్నానండి. నా దగ్గర అయితే చెక్కది అలాగే ఈ ప్లాస్టిక్ది కూడా ఉందన్నమాట నిమ్మకాయ పిండేది.
ఒక్క
ఒక బద్ద పెట్టి పిండేటప్పటికి అస్సలు రాదండి జ్యూసు. ఆ బద్దని బయట తీసి చూస్తే అక్కడ జ్యూస్ అక్కడే ఉంటుంది. అందుకోసమే నేను అవి యూజ్ చేయడం లేదు ఇంకా. ఇదిగోండి మూడంటే మూడు విజిల్స్ వచ్చినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ఆ కుక్కర్ ప్రెజర్ అంతా పోయే వరకు ఇదిగోండి నిమ్మకాయలు అయితే పిండేసుకుంటున్నాను. ఇలా గిన్నెకి ఈ చివరన మనకి పొదునుగా ఉంటుంది కదండి వారన, దానికి ఇలాగా ఇలా పెట్టి రబ్ చేసినప్పుడు చక్కగా మనకి రసం వచ్చేస్తుంది, ఎక్కువ రసం వచ్చేస్తుంది. అలాగే ఈ తొక్కకి ఉండే ఫ్లేవర్ కూడా అందులోకి వెళ్ళి మనకి నిమ్మ ఫ్లేవర్ భలే వస్తుందండి. నేను ఇలాగే చేత్తోటే తీసుకుంటాను ఎప్పుడు తీసుకున్నా. ఇలా తీసుకున్నా చూడండి, అసలు తొక్కలో ఎక్కడా కూడా అసలు రసం మిగలలేదు, పిప్పు మిగలలేదు, అంతలా పిండేస్తాను నేనైతే. ఇదిగోండి, ఇప్పుడైతే దీన్ని వడగట్టేసుకుందామండి డబ్బాలోకి అయితే. ఇలా పెట్టేసుకుంటేనే మంచిదండి. మనకి ఏదన్నా అవసరానికి ఒక్క నిమ్మకాయ తీసి కట్ చేసామనుకోండి, వేరొక నిమ్మకాయ బద్ద ఒక బద్ద పనికొస్తే ఇంకో బద్దకి నొసల నొసవల వాలడము, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినా మర్చిపోతాను. అందుకోసమే నేను ఇలా స్టోర్ చేసేసుకుంటే రోజు ఎప్పుడైనా కావాలంటే నిమ్మకాయని కోసి ఈ హడావిళ్ళు ఏమి లేకుండా ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూను గ్లాసులో వేసుకుని నిమ్మరసం పంచదార వేసుకుని, అయితే ఈ తొక్కలు కూడా పడేయడం లేదండి. వీటితో కూడా మనము యూట్యూబ్లో చూస్తున్నాం కదా, అది ఆ విధానాన్ని క్లీన్ చేసుకునేది అది చేస్తున్నాను. ఇవి అయితే చింతకాయలండి, మా ఇంటి పక్కన ఆవిడ ఇచ్చింది. వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిందంట ఆవిడ మొన్న, చింతకాయలు తెచ్చుకున్నారంట. అక్కడ పెద్ద చెట్టు అంట, చాలా చింతకాయలు ఇచ్చింది. కొన్ని చింతకాయలు అయితే కర్రీలోకి వండేసానండి. అయితే మిగిలిపోయినవి లాస్ట్లో మిగిలిపోయిన కవర్ కింద పోయినట్టున్నాయండి, కాస్త మెత్తబడిపోయినాయి అన్నమాట. కొంచెం బూసు అయ్యి కట్టేసినాయి. ఇంకా ఈ లిక్విడ్కి పెట్టేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే రెండు అరటిపళ్ళు తీసుకున్నాను. అరటిపళ్ళు అతను వచ్చాడండి, ఆయన చూపించవలసింది మీకు అసలు. నేను అతను యాస ఏంటే నిజంగా మస్తుగా అనిపిస్తుంది. మేము తానికి వెళ్ళిపోతామండి రోజు రోజు ఉదయాన్నే వెళ్ళి తెచ్చేస్తామండి అంటున్నాడు ఆయన. భలే నవ్వేస్తుంది నాకైతే అతని మాటలు. నేను ఎప్పుడు వచ్చినా సరే తీసుకుంటాను, తక్కువ రేటుకి భలే ఉంటాయి తాజాగాను అరటిపళ్ళు, సొంత అన్నమాట సేలు వాళ్ళవి. అందుకని ఇదిగోండి ఈ అరటిపండు తొక్కలు ఉన్నాయి కదండి, ఇవైతే ముక్కల కింద కోసి ఇలా గులాబీల చెట్లకి వేస్తున్నాను. ఫ్లవరింగ్ అయితే మస్తుగా వస్తుందండి. కందిపప్పు కడిగిన బియ్యం కడిగిన ఆ వాటర్ కూడా వేస్తున్నాను. చాలా మంచిగా కాస్తున్నాయి పువ్వులైతే. అన్ని రకాలు తీసుకున్నాను నేనైతే, వైటు, రెడ్డు, ఆరెంజు, ఎల్లో అన్నీ తీసుకున్నానండి. అన్నీ కూడా నీట్గా కాస్తున్నాయి. మనం ఏదైనా సరే ఎఫెక్ట్ పెడితేనే కదా, ఆ చెట్లైనా సరే మన పిల్లలైనా సరే మనం చేసిన బట్టే ఎఫెక్ట్ పెడితేనే ఎదుగుదల ఉంటుంది పిల్లల్లో. అలాగే చెట్లు కూడా అంతే, మనం ఎంత శ్రద్ధగా చూస్తే అంత బాగుంటుంది అనమాట. ఇదిగోండి కూలింగ్ వాటర్ వేసానండి, పంచదార వేసి ఒక్కో స్పూను నిమ్మరసం వేసి. ఈ బాటిల్ అయితే మూత మూతకి నేను చూసారా రబ్బర్ పెట్టాను. అలా పెట్టడం వల్ల మూత స్టిఫ్గా ఉండి అసలు వాటర్ లీక్ అవ్వడం లేదండి. లీక్ అయ్యే వాటర్ బాటిల్ ఉంటే ఈ టిప్ యూజ్ చేయండి, మంచిగా మనకి వర్క్ అవుతుంది. ఇదిగోండి ఈ మనకి వర్ష ఎండాకాలం వచ్చిందంటేనే ఈ ఐస్ క్యూబ్స్ తీ బయటకు తీస్తాము. ఉత్తప్పుడైతే ఇంకా మూలన ఉంటుంది ఎక్కడో దుక్కున. ఇదిగోండి శుభ్రంగా ఇలా కలిపేసుకుని ఒక్క గ్లాస్ తాగానంటే మంచి హుషారు వచ్చేస్తుందండి. ఎంత పనైనా చేసుకోవచ్చు. మనము ఇంట్లో అన్ని రకాల పనులు చేస్తాం కానీ మన గురించి కొన్ని పాటించుకోవాలంటే ఇలాగా. ఇక్కడ చూడండి మూడు విజిల్స్ వచ్చేసినాయి కదా కుక్కర్లోను, అదైతే చేద్దామండి టమాటా. ఇలాగా ఇక్కడ చూడండి కళ్ళుప్పు తీసుకున్నాను, అలాగే నిమ్మకాయలు, నిమ్మకాయ తొక్కలు, అలాగే ఇదిగోండి చింతపండు చింతకాయలండి ఇవి. చూడండి ఇలా అంటే మెత్తగా అయిపోయినాయి, పోయినాయి అన్నమాట. ఇంకందుకే లిక్విడ్కి చేసేస్తున్నాను. ఈ లిక్విడ్ నీళ్లు మరుగుతున్నప్పుడు వేసేసి ఈ లిక్విడ్ అండి మనం స్టోర్ చేసుకోవచ్చండి. మనం బాత్రూమ్లు కానీ సింకులు కానీ అన్నీ క్లీన్ చేసుకోవచ్చు. ఇది వంట సోడా అండి, కాస్త వేసాను. ఇది ఒకసారి కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు మరిగితే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి మన టమాటా అండి, అది మరుగుతుంది ఇలాగాను. టమాటాది రెడీ చేసుకుందాం రండి. ఇందులో అయితే ఇలా తొక్కల్ని ఇలా తొక్కల్ని తీసుకునే పడమైతే మిమ్మల్ని పెద్ద టమాటా రెండు ముక్కలే చేయమన్నాను కదా, మరి నేను ఇలా ఉడికినప్పుడు తొక్కలు వచ్చేస్తాయి, కానీ నేను తొక్కలు తీయడం లేదండి, తొక్కలు అలాగే ఉంచేసుకుంటున్నాను. ఇదిగోండి ఒకసారి మెత్తగా మిదిపేసి అందులోకి కాస్త పసుపు అలాగే ఉప్పు, ఇదిగోండి జీలకర్ర ధనియాల పౌడర్ అండి ఇదైతే, కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి మన కారం ఒక గరిట వేసేసి ఒకసారి కలిపేసుకుని ఇందులో కాస్త ఆయిల్ వేసుకోవాలండి. మనకి ఈ గుజ్జు చక్కగా మనకి కర్రీలాగా అయిపోయినట్టు కనిపిస్తుంది కదా మీకు, కానీ ఇది మామూలుగానే మనం ఉడకబెట్టి మరి ఇలా స్టోర్ చేసుకోవాలండి. ఇది మనకి టమాటా గుజ్జు ఎప్పుడు కూడా ఇలా మూత పెట్టేసుకోవాలండి. బయటికి అలా ఆవిరి వెళ్ళిపోతూ అది గుజ్జు దగ్గర పడిపోవాలన్నమాట. నూనె పైకి తేలిపోయే వరకు మరిగించుకోవాలి. ఇక్కడ చూడండి ఆల్రెడీ ఉడికిపోయినాయి కదా ఇవైతే. ఈ స్ట్రైనర్ ముందెట్టినప్పుడు నల్లగా ఉంది, ఇందులో పెట్టి ఇలా దేవేటప్పుడు తెల్లగా వచ్చేసిందని మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి రాగి గ్లాస్ చూడండి ఎంత తెల్లగా వస్తుంది మీకే చూపిస్తాను. ఇప్పుడు ఈ కలర్లో ఉంది కదా చూడండి ఎలా వస్తుందో, మీకే మనకే రిజల్ట్ తెలిసిపోతుంది కదా ఎంత బాగా వచ్చిందో చూడండి. చక్కగాను లోపల కూడా ఎంత క్లీన్గా తెల్లగా అయిపోయిందో నీట్గాను. అసలు మనం రఫ్ చేసి తోమవలసిన పర్లేదు, అసలు నీళ్ళల్లో ఇలా అంటే వచ్చేస్తుంది అనమాట తెల్లగాను. ఇదిగోండి ఇలాగా ఇలాగా చూడండి ఎంత మంచిగా రాగి కలర్లోకి వచ్చిందో. ఇంతకుముందు మనకి గ్రీన్ అండ్ బ్లాక్ కలర్లో ఉందన్నమాట. ఇలాగా అక్కడ చూడండి కొంచెం నాసు పట్టేసినట్టు ఉంది, అది గీగుతున్నాను అనమాట గోరుతోటి. ఇలా నీటిలోను ఇలా పెట్టగానే ఇలా తెల్లగా వచ్చేసింది చూడండి ఎంత నీట్గా. ఇలాగా మనం బయట ఏమీ కొనక్కర్లేదండి, మనమే ఇంట్లోనే అన్నీ తయారు చేసుకోవచ్చు నన్ను అడిగితే. ఈ వాటర్తో
బాత్రూమ్ డోర్స్ కానీ టైల్స్ కానీ మురుగు పట్టేసి ఉంటాయి కదా అవి కానీ, లేదంటే సింకులో కానీ నీట్గా మనకి ఈ డస్ట్ పోవాలంటే నీట్గా అవుతుంది. చూడండి మూత ఎంత తెల్లగా వచ్చేసిందో. ఇంకా ఈ పెద్ద సైజు ఇంకా పట్టదు కదా పొయ్యి మీద అనేసి ఈ ఇదైతే ఈ ఫిల్టరు నాకు ముగ్గుల పోటీలో వచ్చిందని మీకు చెప్పాను కదా ఆల్రెడీ. ఫస్ట్ ప్రైజ్కి ఇది నాకు ఇచ్చారనమాట. సెకండ్ ప్రైజ్ అయితే స్టీలు కంచాలు ఇచ్చారనమాట, కుక్వేర్ ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకేమో ఇలాగా రాగిది ఫిల్టర్ ఇచ్చారనమాట. దీనికి స్టాండ్ వచ్చిందండి. నీట్గా మంచినీళ్ళు వేసేసుకుని స్టాండ్ మీద పెట్టేసుకుని గ్లాస్తో వాటర్ తాగడమే చక్కగాను. ఇదిగోండి ఒకసారి కడిగేసాక స్క్రబ్బర్ తోటి కొంచెం లిక్విడ్ సర్ఫ్ పెట్టి తోమేస్తున్నాను నీట్గాను. ఇదిగోండి ఇలాగా ఇలా తోమేసుకున్నా కూడా ఇందులో కూడా వేడి నీళ్ళు వేసుకుని గుంజుకోవాలండి. ఎప్పుడూ కూడా కాఫరు కానీ ఇత్తడి కానీ మనం తిండ్లకు ఉపయోగిస్తున్నప్పుడు
ఆ కుక్వేర్లో కొంచెం మనం శుభ్రం చేసుకున్న వేడి నీళ్ళు వేసుకుని మనం ఎండలో పెట్టుకొని లేదంటే ఫ్యాన్ కింద పెట్టుకుని ఆరిన తర్వాత వాటర్ వేసుకోవాలి. అప్పుడు మీకు ఏ విధమైన స్మెల్ ఉండదు. చూడండి, కొత్త దానిలాగా మెల్లమెల్ల మెరిసిపోతుంది కదా. ఇది అసలు ఇదిగోండి స్టాండ్. ఫస్ట్ చూపించవలసింది మీకు ఇది లిక్విడ్లో పెట్టుకోకుండానే చూపించలేదు, కానీ నేను మేము ఒక క్లిప్పింగు గ్లాస్ అయితే చూస్తారు కదా మీరు, ఎలా ఉంది, తెల్లగా వచ్చేసింది, చక్కగా రాగి కలర్లో వచ్చేసింది. ఇంతకుముందు నల్లగాను గ్రీన్ కలర్లో లాగా ఉంది. కింద కూడా అడుగును కూడా మీకు చక్కగా తెల్లగా వచ్చేసిందండి. లిక్విడ్ భలే పనిచేస్తుందండి. చక్కగా ఎప్పుడైనా మీకు కావాలితే ఆ లిక్విడ్ని చక్కగా తయారు చేసుకోండి. ఇదిగోండి, నేనైతే ఈ టమాటా గుజ్జు చల్లారిపోయింది, ఎంత దగ్గరికి పడిపోయింది చూసారా. మధ్యలో కంటే పైకి ఉండేది, కిందకి దగ్గరికి పడిపోయింది. మనం టేబుల్ మీదకైతే వచ్చేసానండి కిచెన్లోంచి. ఈ డబ్బా అయితే తీసుకున్నానండి, స్టీల్ డబ్బా, ఇందులో స్టోర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ గుజ్జు ఎంత ఎంత ఉండేది ఎక్కువ బాగా ఎగిరిపోయింది అనమాట. ఎగిరిపోయి నూనె చూడండి పైకి తేలింది, ఈ విధంగా వచ్చేయాలన్నమాట. ఇదిగోండి, ఒక్క గరిటె అంటే ఒక్క గరిటె లేదా ఒక్క స్పూను, మీ కూరలకు తగ్గట్టే వేసుకున్నారంటే కర్రీల్లో కానీ, సాంబార్లో కానీ, టమాటా రైస్ చేయడానికి కానీ, బిర్యానీలకు కానీ, దేనికని యూజ్ అవుద్దండి ఇది. ఇది యూజ్ అవ్వందే లేదు. కాకపోతే ఇది వేసినప్పుడు కాస్త ఉప్పు కారాలు తగ్గించి వేసుకోవాలి కూరలో, ఎందుకంటే మరి ఇందులో ఉప్పు కారాలు వేసాం కదా, అందుకోసం. ఇదిగోండి, బాగా చల్లారిపోయిన తర్వాతే స్టోర్ చేసుకోవాలండి. ఇది వేగంగా చల్లారడానికి నేను ఫ్యాన్ కింద పెట్టాను కాసేపు, కాసేపు ఏమో నీళ్ళల్లో పెట్టాను అన్నమాట, చల్లటి నీళ్ళలో. ఈ డబ్బా చూడండి, ఈ డబ్బా సమంతబంతికి వెళ్తేనే వాళ్ళు ఇచ్చారనమాట. అక్కడ పేరుంది పుష్పవతి జ్ఞాపకార్థం అనేసి. అయితే అది చూపించాను కానీ వీడియోలో కనిపించలేదు. ఇదిగోండి, నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక్కడ చూడండి, నాలుగు రకాలు చేశాను నేనైతే. ఒకటి కొత్తిమీర, కొత్తిమీర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మీరు అలా తీసుకుని రెండు రబ్బలు తరుక్కుని కూరలో వేసుకుంటే లాస్ట్లో అదిరిపోద్ది కూరలో. ఈ టమాటా గుజ్జు, కొబ్బరి ముక్కలు, ఆ నిమ్మరసం నీట్గా అలా సర్దేసుకున్నాను.
కొత్తిమీర మూడు వారాలు రావచ్చు, నిమ్మరసం రెండు వారాలు రావచ్చండి. కొబ్బరి ముక్కలు అయితే నెల వస్తాయండి. ఈ టమాటా గుజ్జు అయితే ఓ రెండు మూడు వారాల వరకు వస్తుందండి.
ఏ సీజన్ బట్టి ఆ సీజన్లో దొరికే మామిడికాయలు ఫస్ట్లో సీజన్లో బాగా రేటుగా ఉంటాయి, లాస్ట్లో మనకు తక్కువ ధరకే దొరుకుతాయి. పుల్లటి మామిడికాయలు ముక్కలు కోసుకుని ఎండబెట్టుకుని ఆ పౌడర్ని కర్రీలోకి యాడ్ చేయొచ్చు. అలాగే మీరు ఈ గోంగూర ఉంటుంది కదా, దాన్ని కూడా ఎండబెట్టుకుని కూరలోకి యాడ్ చేయొచ్చు. మీరు చింతపండు అనారోగ్యం అండి. ఈ ఆకుకూరలు, ఈ పుల్ల ఈ పుల్లగా దొరికే టమాటాలు ఇవే మంచికి అసలు చెప్పాలంటే వంటలకి. నేనైతే ఈ చెవిలీలు కొనుక్కున్నానండి ఈ మీషోలో అనమాట. రెడ్ స్టోన్ ఇచ్చి బాగున్నాయి అనేసి. బాగున్నాయా? నేనైతే ఈరోజు ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు ఇందులో వేస్తున్నానండి డిబ్బీలో అయితేని.
ఇలా సీజన్ బట్టి మీరు వంటలకు సిద్ధం చేసుకునేది ఎక్కువగా నాకు తెలుసుండి ఈ రాజులు చేస్తారండి. వాళ్ళైతే ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండరండి. ఇలాంటివే చేసి స్టోర్ చేసుకుంటారు. మనీ చాలా ఆదా చేస్తారు వాళ్ళైతే.
దీనివల్ల మనీ ఒకటే కాదండి, ఆరోగ్యం కూడా సేవ్ అవుతుంది. రాజుల ఇళ్లలో చూడండి, వంద సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళు అంత ఆరోగ్యంగా బ్రతకడానికి కారణం వాళ్ళ ఆహారం కూడా మంచిగా ఇలా స్టోర్ చేసుకుంటారు కాబట్టి. చింతపండుని ఎక్కువ వాడకూడదండి, మంచిది కాదు. ఇదిగోండి, నేనైతే దగ్గరికి చూపిస్తున్నాను. వీటికి స్టోన్స్ వచ్చినాయండి పైన.
ఆ విధానం బయటకు కనపడతలేదు మీకు సరిగ్గా అని చూపిస్తున్నాను అనమాట. అక్కడ స్టోన్స్ వచ్చినాయండి వైట్, అవి కనిపిస్తలేదు. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు ఏమనిపించిందండి మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.